Hello viewers, welcome to our channel. ఇప్పుడు మనం ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఒక 300 గ్రాముల దొండకాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి చివర్లు కట్ చేసిన తర్వాత మనం గుత్తి వంకాయ కర్రీకి వంకాయని ఎలా కట్ చేసుకుంటామో నేను చూపిస్తున్న విధంగా ఇలా నాలుగు పక్కల మనం కట్ చేసుకోవాలి. ఇలా మిగిలిన అన్ని దొండకాయలను మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ కోసం అయితే మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత మనం దీనిలో 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, 4 లవంగ మొగ్గలు, 3 యాలకులు, అలానే 2 టేబుల్ స్పూన్ల గసగసాలు వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక బౌల్లో తీసుకొని చల్లారిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం అదే బాండీలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ఈ దొండకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయలు ఎంత బాగా ఫ్రై అయితే మనకి కర్రీ అనేది అంత బాగా టేస్ట్గా వస్తుంది. ఇలా దొండకాయలు ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు బాగా ఫ్రై అవ్వడానికి 7 నుంచి 8 నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు ఈ దొండకాయలు ఫ్రై అయ్యేలోగా మనం మసాలాని మిక్సీ పట్టుకుందాము. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ముందుగా మనం మెత్తని పొడిగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పొడిలో మనం నానబెట్టుకున్న చింతపండుని, ఆ చింతపండు నీళ్ళని దీనిలో వేసి మెత్తని పేస్ట్లా మనం మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ గ్రేవీ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు మనం దొండకాయలు ఫ్రై అయ్యామో చూద్దాము. మూత తీసి చూస్తే దొండకాయలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా దొండకాయలు చక్కగా మగ్గాయి కనుక మనం వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్ మనకి కర్రీకి సరిపోతుంది అనుకుంటే మనం అలా ఫ్రై చేసుకోవచ్చు, లేదా కొంచెం ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది సరిపోతుంది కనుక నేను ఇంకా ఆయిల్ మళ్ళీ వేసుకోలేదు. ఈ ఆయిల్లో మనం పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే మనం పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలో తరిగిన 2 పచ్చిమిరపకాయలు, అలానే కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాము.
ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చి పర్ఫెక్ట్గా ఫ్రై అయిన తర్వాత మనం దీనిలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం దీనిలో ఒక మీడియం సైజ్ టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించుకుంటే టమాటాలు అనేది సాఫ్ట్గా ఉడుకుతాయి. చూడండి, 2 నిమిషాల తర్వాత టమాటాలు అనేవి సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు దీనిలో మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. మసాలా పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత మనం మొత్తాన్ని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాన్ని మనం ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఈ మసాలాలు అనేది ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది బయటికి వస్తుంది. ఇప్పుడు ఈ మసాలాలు కూడా ఫ్రై అయిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కారం వేసిన తర్వాత మరొక 2 నిమిషాలు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఈ గ్రేవీ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం దీనిలో 1.5 కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని మనం ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత ఈ గ్రేవీ అనేది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ఫ్రై చేసుకున్న దొండకాయలను మనం ఈ గ్రేవీలో యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 6 నిమిషాలు ఈ దొండకాయలను అనేది మనం ఉడికించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూస్తే దొండకాయలు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని చూస్తే దొండకాయను మనం తీసి చూస్తే ఎలా ఉడికిపోయింది అనేది మనం చూడొచ్చు. ఇదిగోండి, దొండకాయ అనేది చాలా మెత్తగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. Tasty tasty masala dondakaya curry ready.